హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇదైతే లాస్ట్ గురువారం అండి, 10వ తారీఖు నాటి వీడియో, అరుణాచలం వెళ్ళిన వీడియో అండి. అందరూ అయితే ఇలా మినీ బస్ అయితే పెట్టుకొని వెళ్తూ ఉన్నామండి. అందరూ కూడా ఇలా వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉండగానే మాకైతే 10:30కి అయితే బయలుదేరినాము. సరిగ్గా 11:30కి అయితే బండి అయితే పంచర్ అయిందండి. పంచర్ అయితే ఇంకైతే మా బాధ వద్దు. ఎండ చూడండి, ఎక్కడ ఆడ ఉండేకి బ్యాడ్ స్మెల్ ఉండింది, అందుకే కొంచెం ముందరకు వచ్చాము. సరే, పంచర్ అయిన తర్వాత అయితే బయలుదేరేసాము, వచ్చేసామండి. గుడి దగ్గరకు అయితే వచ్చాము. 2:30కి వచ్చాము. బగబగా మండుతూ ఉందండి. అందరూ కూడా సాక్సులు కొనుక్కొనేసాము. సాక్సులు వేసుకుని ఇలా అయితే అందరూ కూడా బొట్టు పెట్టుకునేసామండి. అందరూ కూడా బొట్టు పెట్టుకొని ఫస్ట్ వినాయకుని గుడి దగ్గర అయితే స్టార్ట్ చేసామండి. వినాయకుని గుడి దగ్గర స్టార్ట్ చేసి ఫస్ట్ అయితే నైరుతి లింగం అయితే వస్తుందండి. వినాయకుని గుడి అయిన తర్వాత నైరుతి లింగం చూడండి. అందరూ కూడా ఇలా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకైతే గుడి లోపల అయితే ఫోటో కెమెరా తీయకూడదంటే బయట వచ్చేసామండి. నైరుతి లింగం దర్శనం చేసుకొని బయట వచ్చేసాము. ఇప్పుడైతే కొంచెం ముందరికి రాగానే మేము మార్నింగ్ బయలుదేరాం కదండి, ఇంకా టైం అయింది. ఫుడ్ పెడుతున్నారు, బిస్బెలేబాత్ పెట్టారండి. అందరూ కూడా ఇలా తిన్నాము. తినేసి అయితే వస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే పేరైతే నాకు బాగా తెలియదు. ఇలా వచ్చేసామండి. ఇంకా అక్కడ వచ్చి ఇంకా సూర్యలింగం అయితే వచ్చిందండి. సూర్యలింగంలోకి అయితే నేనైతే ప్రతి ఒక్క లింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాను. కానీ ఇంకైతే ఇంకా లోపల గర్భగుడిలో అయితే ఫోటోలు తీయకూడదంట, అందుకోసం అయితే తీయలేదు. ఇక్కడైతే కాసేపు కూర్చొని లేసామండి. సూర్యలింగం దగ్గర అయితే దర్శనం చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నామండి. కూర్చొని లేసి వచ్చాము. ఇంకైతే ఇక్కడ సాయిబాబా టెంపుల్ వస్తుందండి. సూర్యలింగం అయిన తర్వాత సాయిబాబా టెంపుల్ వస్తుంది. సాయిబాబా టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి లొకేషను. సాయిబాబా టెంపుల్ అయిపోయిన తర్వాత వరుణలింగం అండి. వరుణలింగం దర్శించుకుని అయితే బయట వచ్చేస్తున్నాము. నడుచుకొని వెళ్తూ ఉన్నామండి. చాలా ఎండ, అస్సలు చాలా అంటే చాలా ఎండ అండి. వాయులింగం అండి, చాలా బాగుంటుందండి. అరుణాచలం ఎవరెవరు వెళ్ళారు ఏమనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా మంచిదండి. వాయులింగం దగ్గర కూడా మేమైతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి కూర్చొని లేసి వచ్చాం. ప్రతి ఒక్క లింగం తావ కూడా కూర్చొని లేసి వచ్చామండి. ఇంకైతే చంద్రలింగం దగ్గర అయితే ఇక్కడ చూడండి, చంద్రుడు ఎంత చల్లగా ఉంటాడో. ఆ బగబగా మెరుస్తున్న ఎండలో చంద్రలింగం దగ్గర అయితే పెరుగన్నం ఇచ్చారండి. పెరుగన్నం తీసుకొనేసి అయితే అంటే చిన్నగా చిన్నగా ప్రసాదం ఇచ్చారు, తినేసి వచ్చామని. చూడండి, పిల్లోళ్ళు అయితే ఇక్కడ రాళ్ళు పెడుతున్నారు మొక్కొనేసి. ఇంకైతే చంద్రలింగం చూడండి, ఇలా అయితే అందరూ కూడా భజనలు చాలా మంది ఉంటారండి. చాలా బాగుంటుంది అరుణాచలం అయితే. ఎవరెవరు వెళ్ళారు ఏమనేది అయితే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా తెలిసింటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంకైతే ఇదైతే కుబేరలింగం అండి. కుబేరలింగం దగ్గర అయితే చాలామంది ఉన్నారు. చాలాసేపు పట్టింది అక్కడ కుబేరలింగం దగ్గర అయితే హాఫ్ అన్ అవర్ పైన పట్టిపోయిందండి. కుబేరలింగం దర్శనం చేసుకుని అయితే వచ్చాము. చూడండి, ఇక్కడైతే మోక్ష మార్గం అంటారు. ఈ మోక్ష మార్గంలో అయితే మేము వెళ్ళలేదండి. చాలామంది, చాలా క్యూ ఉంది. మోక్ష మార్గంలో దూరాలంటే 2 అవర్స్ పడుతుంది. పిల్లోళ్ళు ఉన్నారు మాతో పాటు, ఇద్దరు చిన్న పిల్లోళ్ళు. వాళ్ళైతే కొంచెం ఇంకా ఎంతసేపు దూరం నడచాలి నడచాలి అని బాధపడుతుంటే ఇంక పిల్లోళ్ళ బాధ అర్థం చేసుకోవాలి కదండి. అందుకోసం అయితే సరేలే మోక్ష మార్గంలో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దామనేసి అయితే అందరూ కూడా ఇలా వచ్చేస్తూ ఉన్నాము. నువ్వు ఎంత గొప్పవాడివైనా, నువ్వు ఎంత తెలివి ఉన్నవాడివైనా, నువ్వు ఎంత డబ్బు ఉన్నవాడివైనా సరే అరుణాచలంలోకి ప్రవేశించాలి అంటే ఆ ఈశ్వరుని ఆజ్ఞ ఉండాల్సిందే అండి. 14 కిలోమీటర్ల దూరం అయితే మనమైతే నడుస్తాము. 8 లింగాలను అయితే దర్శించుకుంటామండి. కొందరైతే మినిమం 4 కిలోమీటర్లు అయితే 4 అవర్స్ అయితే పడుతుందండి నడిచేది. మేమైతే అందరూ లేడీస్ కాబట్టి 6 అవర్స్ అయితే నడిచాము. మనము ఎంత ప్రదక్షిణలు చేసినా 6 అవర్స్ నడిచేది కూడా ఒకటే ప్రదక్షిణ అవుతుందండి ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ. అంటే ఇప్పుడు కొన్ని అయితే ఎన్నెన్నో చుడితిరుగుతూ ఉంటే ప్రదక్షిణలు పెరుగుతుంటే, అదే మనకు ఒక్క ప్రదక్షిణ చేస్తే ఇన్ని 6 అవర్స్ కూడా మనం ప్రదక్షిణ చేసేది ఒకటే ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ. ఎన్నో జీవాలను తీసుకున్న ఆ జీవుడు నిన్ను అరుణాచలంలోకి అనుమతించాడు అంటే అది ఎన్నో జన్మల పుణ్యం అని అనుకోవాలండి. నడుస్తూ ఉంటే ఎన్నో అడ్డంకులు, ఎన్నో అనుభవాలు అయితే తెలుస్తాయండి మనకు కూడా. గిరి ప్రదక్షిణ ముగిసేసరికి మనలో ఉన్న మనం చేసిన తప్పు ఒప్పులన్నీ కూడా వెళ్ళిపోయి కొత్తగా జన్మించినట్లయితే ఉంటుందండి ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనం తెలుసో తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తుంటాం. ఈ గిరి ప్రదక్షిణ చేస్తే మనం చేసుకున్న తప్పులన్నీ కూడా ఒక్క ప్రదక్షిణతో మాయమవుతాయంటండి. అలా అని పెద్దలు చెప్తూ ఉంటారు. పండు వెన్నెలలో పున్నమి వెలుగులో ఆ అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేయడం ఎన్నో జన్మల పుణ్యమండి. ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు గిరి ప్రదక్షిణ చేయడానికి చూడండి, చాలా బాగుంటుంది. మనం అనుకుంటాం మన వల్ల నడిచేకి అవుతుందో కాదో అని కూడా అనుకుంటామండి. అయినా మనం ప్రయత్నం అనేది చేస్తే అరుణాచలేశ్వరుడే మనల్ని ముందుకు లాగేస్తాడండి. అక్కడ దారి పొడవునా ఎన్నో ఆలయాలను కూడా చూస్తాము, అద్భుతాలను కూడా చూస్తామండి. దానిలో ఎక్కువ ముఖ్యమైనది అయితే మోక్ష మార్గం అంటే. మోక్ష మార్గం అంటే ఎంత లావుగా ఉన్నవారైనా మోక్ష మార్గంలో వచ్చేస్తారు. అలా వస్తే మోక్షం కలుగుతుందని చెప్తారండి పెద్దలు. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి అరుణాచలం వెళ్ళి చూడండి. ఎవరైనా వెళ్ళిన వారుంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా జరిగిందండి మాది అరుణాచలం ట్రిప్ అయితే. ఫైనల్గా అయితే ఇలా స్నాక్స్ అన్నీ కూడా తీసేసుకొని ఇంకైతే బయలుదేరేసామండి. ఇలా అండి. అవునండి, మీ ఇంకో రెండు లింగాలను కూడా దర్శించుకున్నాం, అదైతే మీకు చెప్పలేదు. మోక్ష మార్గం అయిన తర్వాత అగ్నిలింగం, ఇంద్రలింగం అయితే కూడా దర్శించుకున్నామండి. అదైతే వీడియోలో పెట్టాను కానీ ఆ టైంలో చెప్పలేదు. Thank you so much అండి. లైక్.